N nine TV Telugu news కి స్వాగతం. ప్రభుత్వ నిబంధన ఉల్లంఘిస్తూ దసరా సెలవులు ప్రారంభమై కూడా పాఠశాలలు నిర్వహిస్తున్న ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాలపై చర్యలు తీసుకోవాలని NSUI జిల్లా నాయకులు మంజునాథ్ డిమాండ్ చేశారు. అనంతపురంలో నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. ప్రభుత్వ నిబంధన ఉల్లంఘిస్తూ ఇష్టారాజ్యంగా పాఠశాలలు నడుపుతున్న యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని వారన్నారు. విద్యార్థులకు సెలవులు ఇచ్చినా కూడా వాళ్లకు స్వేచ్ఛ లేకుండా మానసిక ఒత్తిడికి గురి చేస్తున్న యాజమాన్యంపై జిల్లా విద్యాశాఖ అధికారులు కానీ మండల విద్యాశాఖ అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కావున వెంటనే ప్రభుత్వ నిబంధన ఉల్లంఘిస్తున్న పాఠశాల యాజమాన్యంపై చట్టబద్ధమైన చర్యలు తీసుకోవాలని వారిని డిమాండ్ చేశారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తామని వారు తెలిపారు.
నిబంధనలు ఉల్లంఘిస్తూ దసరా సెలవులు ప్రారంభమైనా కూడా పాఠశాలలు నిర్వహిస్తున్న ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాలపై చర్యలు తీసుకోవాలని ఈరోజు స్థానిక అనంతపురంలో మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రభుత్వ నిబంధనలు ఉల్లంఘిస్తూ ఇష్టరాజ్యంగా పాఠశాలలు నడుపుతున్న యాజమాన్యంపై వెంటనే చర్యలు తీసుకోవాలి. విద్యార్థులకు సెలవులు ఇచ్చినా కూడా వాళ్లకు స్వేచ్ఛ లేకుండా మానసిక ఒత్తిడికి గురి చేస్తున్న యాజమాన్యంపై విద్యాశాఖ అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమాలకు శ్రీకారం చుడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.